వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుతున్నాను. ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న విన్ని బలపరచెను. దేవుని బిడ్డలారా, మరి దేవాలయము వెలుపట కుంటివాడు, పుట్టుక నుండి కుంటివాడు అక్కడ కూర్చొని ఉండుట దేవుని సేవకులు చూచినప్పుడు, వాని చేయి పట్టుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, వాని యొక్క కాళ్ళలోనికి, చీళ్ళ మండలంలోనికి బలము కలిగినది. దేవుడు ఆ కుంటివాణ్ణి బలపరచెను. ఎప్పుడైతే దేవుడు కుంటివాణ్ణి బలపరిచాడో లేచి నడుచుచు గంతులు వేస్తూ దేవుని నామాన్ని ఘనపరిచాడు. ఇదే కాలంన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. నువ్వు బలహీనుడుగా ఉండొచ్చు, బలహీనురాలుగా ఉండొచ్చు. దేవుని బిడ్డలారా, నువ్వు ఏ విషయంలో నువ్వు బలహీనుడుగా బలహీనురాలుగా ఉన్నావో దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. నీ స్పిరిచువల్ గా దేవుడు నిన్ను స్ట్రాంగ్ చేయబోతున్నాడు. నిన్ను ఒక బలమైన వ్యక్తిగా ప్రభువు తన బలమునిచ్చి ఆయన నిన్ను బలపరిచి ప్రభువు నిన్ను నిలబెట్టబోతున్నాడు. నువ్వు బలహీనుడు అనుకుంటున్నావు, కానీ దేవుడు నీకు బలమును ఇవ్వబోతున్నాడు. అది వ్యాధిలో గాని, బాధలో గాని, సమస్యలో గాని, దుఃఖంలో గాని, నువ్వు ఏ విషయంలో బలహీనుడుగా ఉన్నావో ఇదే కాలమున దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను ఆయన బలపరిచినప్పుడు వారి జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు జరిగాయి. వారి ద్వారా దేవుడు అద్భుత కార్యాలు జరిగించాడు. కాబట్టి ఈ కుంటివాని జీవితంలో దేవుడు ఆయన తనని బలపరిచినప్పుడు బలము ఏ రీతిగా అయితే కలిగిందో, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగతమైన జీవితంలో ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. అందుకే పౌలు అంటాడు, ఆయన ఎదిగో నన్ను బలపరిచాడు, నేను బలము పొందుకుంటాను అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను అంటున్నాడు. ఇదే కాలమున ప్రభువు నిన్ను బలపరుస్తుండగా ఆయన ద్వారా సమస్తాన్ని నీకు ఆయన సాధ్యము చేయబోతున్నాడు. కాబట్టి ఉదయ కాలంలో వాగ్దానాన్ని నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రం ప్రభువా.
ఎంతమంది బిడ్డలు నా తండ్రి నన్ను బలపరచండి, నేను నిలబడాలి, నేను నడవాలి, అయ్యా నీ ద్వారా సమస్తము సాధ్యము కావాలని ఎంతమంది నమ్ముతూ అయ్యా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు, వారి జీవితంలో వారి కుటుంబాల్లో ఈ వాగ్దానాన్ని నెరవేర్చి మహిమ పొందమని ఆ రోజు కుంటివాన్ని నిలిపినట్లుగా అయ్యా పౌలు అంటున్నాడు, నన్ను బలపరచువాని అందు నేను సమస్తము చేయగలను అంటున్నాడు. అయ్యా నీ బిడ్డలు సేవలో ఉండొచ్చు, పరిచర్య చేస్తుండొచ్చు, అయ్యా ఏ పరిస్థితిలో నీ బిడ్డలు ఉన్నారో అయ్యా ఇదిగో వారు నీ సహాయం కోరుతుండగా అయ్యా మీరు వారిని బలపరిచి నీ ద్వారా వారు సమస్త కార్యములు చేయడానికి కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.